ఇలా. కొంచెం వెనుకకు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 డిసెంబర్ 2025, బుధవారం సాయంత్రం. ఈరోజు వేసిన ఈ బండి Kia Seltos HTK plus automatic డీజిల్ బండి. పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, alloy wheels, ABS, four power windows, power steering, two air bags ఉంటాయి. ఆటో క్లైమేట్ రాదు బండికి. అన్నీ ఉన్నాయి కానీ ఆటో క్లైమేట్ లేదు, సన్ రూఫ్ లేదు. టూ ఎయిర్ బ్యాగ్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తే. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. 2022 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది, 85,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. స్టెప్ని 100% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు 50-60% ఉంటాయి. ఈ బండి కొంటే మనం ఫుల్ పేమెంట్ తీసుకోవాలి సార్. మళ్ళీ నేను లక్ష పంపుతా, 2 లక్షలు పంపుతా అనకురి. ఇక్కడ ఒక్క పైసలు, మొత్తం పైసలు ఏంది బండి రాదు. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. మెరూన్ కలర్ ఆటో గేరు డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్, లీటర్కు 16 నుంచి 18 మైలేజ్ ఇస్తుంది. Kia Seltos HTK plus ఇది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి. 2022 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2037 వరకు జీవితకాలం ఉంటుంది sir. Left right side chassis okay, apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు సార్. మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ డ్యామేజ్ లేదు. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఫుల్ గ్యారంటీ బండి, యాక్సిడెంట్ బండి కాదు. బానట్ వేసి గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి, ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు అన్న. బానట్. ఈ బండికి ఫుల్ పేమెంట్ ఇస్తేనే బండి వస్తుంది సార్. ఆడికి వచ్చినాక లోన్ పెట్టుకోవచ్చు రిజిస్ట్రేషన్ అయినాక. ఈ బంపర్ దగ్గర ముంగట ఒక స్టిక్కర్ వస్తుంది, అది ఊసిపోయింది. ఈ బంపర్కి చిన్న గీతలు ఉన్నాయి, ఇక్కడ క్రాక్ ఉంది, ప్లస్ ఇక్కడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి. బండి ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది sir. Auto gear, interior seat కవర్లు వేయించుకోవాలి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Kia Seltos HTK plus, 2022 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2037 వరకు జీవితకాలం ఉంటుంది. బండికి రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చింది. ఇది ఫ్రంట్ పొజిషన్. కేవలం 85,000 మాత్రమే తిరిగింది. బండి కొంటే మనకి ఈజీగా తెలంగాణ రిజిస్ట్రేషన్కు 2 లక్షల దాకా అయితే సార్. స్టెప్ని సిల్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది, బ్యాక్ వైపర్ వచ్చింది. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ కూడా చిన్న డెంట్ ఉంది. ఇక్కడ చిన్నగా ఇదంతా డెంట్ అయినట్టుంది, మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది. ఇక్కడ ఒక గీత ఉంది.
రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50-60% ఉన్నాయి. ఒక్క డోర్ కూడా మారలేదు సార్. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. Auto gear, push button start వచ్చింది. క్రూజ్ కంట్రోల్ ఉంది. Steering controllers, voice commanding, two air bags ఉన్నాయి. నార్మల్ ఏసీ, కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, auto gear. కేవలం 85,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 10,25,000 చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఈ బానట్ దగ్గర చిన్న డెంట్ ఉంది, మర్చిపోయిన చెప్పుడు. ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.